హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పుడు నేను చెప్పే సందేశం నువ్వు విన్న ఒక గంటలోనే ఒక అద్భుతం జరిపిస్తాను బిడ్డ, మిఠాయి సిద్ధం చేసుకో అని మన బాబా గారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబా గారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరి మన బాబా గారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తాను బిడ్డ. ఇది నువ్వు విన్నావు అంటే ఇది విన్న పది నిమిషాల్లో నీకు ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే నీ సాయి తండ్రిని చెప్పే మాటలను విను బిడ్డ. నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారమయం చేస్తాను. నీకు తోడుగా నీడగా ఎవరు లేరు కదా, నీకు కష్ట సమయంలో నీకు సహాయం చేయడానికి ఎవరు లేదని దిగులు పడకు. నీకు నేనున్నాను బిడ్డ. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీ నీడలా నీ చుట్టూనే తిరుగుతున్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను నిలబడి నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ. నీకు రక్షణ కవచంలాగా ఉంటూ అన్నిటినీ కూడా నేను సరిచేస్తాను. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యలు కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది బిడ్డ. నీది ఎంతో మంచి మనసు. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతుంది. కాబట్టి నీకు చెడు చేసే వారిని, నిన్ను బాధ పెట్టే వారిని దూరంగా ఉంచుతాను బిడ్డ. నీ బాబా శక్తి ఏంటో నిన్ను కష్టపెట్టే వారికి తప్పకుండా తెలియజేస్తాను. నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా కొంచెం గమనిస్తూ ఉండు బిడ్డ. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యు. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు, విజయాన్ని కూడా సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను అన్నిటినీ కూడా బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలాగా ఆశీర్వదిస్తానమ్మా. నీ ప్రశాంతతను పోగొట్టుకొని వారందరి గురించి ఆలోచించవద్దు. ఒక్కసారి విషయం తేలడం లేదు బిడ్డ. వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని వారికి తెలియటం లేదు తల్లి. అలాంటి వారి నుంచి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? ఒకరిని మోసం చేసి అదే జీవితం అనుకుంటూ ఆనందపడిపోతున్నారు. అలాంటి వారు నిన్ను బాధ పెడితే నువ్వు ఊరుకుంటానా చెప్పు? నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వల్ల నీకు అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నువ్వు కోరుకున్న శుభవార్తని నీ చెవిలో పడేలా నేను చేస్తాను. ఏదైతే నువ్వు నన్ను అడిగావో అది నీ ముందు ఉంచుతాను. నీకు ఇంకొక శుభవార్త చెప్పనా బిడ్డ? నీ జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందాలుగా ఉండేందుకు నీకు కావలసినటువంటి పనులన్నీ కూడా నేను మొదలుపెట్టేశాను. ఇక నీ జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఆనందంగా మారబోతుంది బిడ్డ. నమ్మకంతో ధైర్యంగా ఉండు.
నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను బిడ్డ. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, బాధపడితే కన్నీరు పెట్టుకుంటే ఏదీ మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు తెరలు చెప్పు? బాధలన్నీ కూడా వాటన్నిటిని కూడా వదిలేసి ఆనందంగా ఉండు. నీకు తోడుగా నీ తండ్రిగా నేనున్నాను కదా. నా మీద నమ్మకం లేదా బిడ్డ? ఒక్కసారి నన్ను చూడమ్మా. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే నీ భవిష్యత్ అంతా కూడా నా కంటి మీద కునుకు లేకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను అండగా నిలబడతాను. ఒకసారి నన్ను చూడు తల్లి, నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తాను బిడ్డ. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. నీకు ఈ కష్టం అనేది శాశ్వతం కాదు కదా బిడ్డ. రేపు ఈ కష్టం వెనకాల సంతోషమే ఉంటుంది. ఈరోజు ఈ దుఃఖంను బాధ పెడితే రేపు తీపి సంతోషం నీ చేరబోతుందని అర్థం చేసుకో. సంతోషాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి అంతా కూడా ఆనందమైన కాలంనే అర్థమని చేసుకో బిడ్డ. నేను నీ దగ్గర ఉన్నాను. నువ్వు కాలు పెట్టిన ప్రతి చోట నేను ఉంటానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు తలుచుకున్న వెంటనే నీ పక్కన ఉంటాను. అది నువ్వు గుర్తించగలగాలి. సాయి అని నువ్వు ఆప్యాయంగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు బిడ్డ? ఇప్పుడు కూడా నేను కష్టపడుతూనే ఉన్నాను బాబా అంటున్నావు కదా. నీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలు జ్ఞాపకం వస్తే ఎక్కడెక్కడ నేను కాపాడానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ. ఇరకాటంలో ఉన్న ప్రతిసారి కూడా నేను కాపాడుతూనే వచ్చాను. ఒక్కసారి నువ్వు నన్ను నెమరు వేసుకుంటే అవును నా సాయి తండ్రి నాకు తోడుగా ఉండి అక్కడ నన్ను కాపాడారు అని నీకే అర్థమవుతుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలాలు మాత్రమే. దానికి తొలగించడానికి నీకు తోడుగా నేనున్నాను కదమ్మా. నీకు ఏమీ లేకపోయినా నీకు ఉన్న దానిలోనే దానం చేస్తావు. అలాంటి మంచి మనసు తల్లి నీది. అందుకే నీ దగ్గరగా నేను వచ్చానమ్మా. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఎవరైనా కష్టంలో ఉంటే వారికి ఓదార్పునిస్తావు. నీకు లెక్కలేనన్ని బాధ్యతలు ఉన్నా కూడా ఇతరులు బాధలో ఉన్నారు అంటే నువ్వు పూజ నుంచి ఆసరాగా నిలబడతావు బిడ్డ. అంతా కూడా పుణ్యఫలంగా మారుతుంది బిడ్డ. దీనివల్లే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. కొన్ని మంచి గుణాల వల్ల నీకు మంచి ఫలితాలు, నీకు నీ కుటుంబానికి సంతోషాలు రాబోతున్నాయి బిడ్డ. నువ్వు చేసిన పుణ్యమే తల్లి. ఆ కారణంగా నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. మంచి మంచి గుణాలున్న నీకు నీ బాబాని కూడా దగ్గరయ్యానమ్మా. నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానని నువ్వు ఆలోచిస్తున్నావు కదమ్మా. మంచి గుణాలున్న నీకు బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవించడానికి ఇప్పుడున్న కర్మ దోషాలన్నీ తొలగించుకుంటున్నావు తల్లి. మంచి వాళ్ళుగా ఉండి ఏం లాభం బాబా అని ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడిగే ప్రశ్నే. కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావని నువ్వు చేసిన మంచి ఎక్కడికి పోదు బిడ్డ.
మంచి చేస్తే మంచి తెలుగు వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. అందుకే నువ్వు మంచి మాటతో ఉండి మంచిగా బ్రతుకుతూ ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరి విలువలకి ప్రాధాన్యత ఇస్తూ అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలి అని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సహాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీకు మంచే చేస్తాడు కదమ్మా. అంతా కూడా మంచే చేస్తాడు. మంచి వాళ్లకు చెడ్డ వాళ్లకు వారి వారి కర్మలను అనుభవించేందుకు కొన్ని కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి తల్లి. నీలాగా మంచిగా వాళ్ళకి కర్మదోషాలు పొడగొట్టేందుకు నా దగ్గరికి వచ్చే వాళ్ళు నా పాదాల దగ్గర శరణాగతి పొంది వారి యొక్క కర్మను తొలగించుకుంటారు బిడ్డ. చెడ్డవారు ప్రస్తుతం బాగుండవచ్చు, సంతోషంగా ఉండవచ్చు, అన్ని భోగాలను అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ వారి కర్మకాలం మొదలైంది, వారి జీవితం కూడా ఘోరంగా ఉంటుంది బిడ్డ. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటున్నావంటే ఎప్పుడు కూడా నీకు ఎవరితో పోల్చుకోవద్దు. ఒకరితో నీకు పోలికేంటి చెప్పు. నీ గుణానికి ఎప్పుడు కూడా మంచి జీవితమే ఉంటుందమ్మా. నీకుండేటువంటి స్వచ్ఛమైన గుణం వల్ల, నీకు సహాయం చేసిన గుణం ఉండడం వల్ల నేను నీకు దగ్గర అయినట్టుగా చెడ్డవారికి దగ్గర కావాలన్నా చెప్పు బిడ్డ. వారి ధైర్యంగా నా దగ్గరికి రాగలరా చెప్పు. వారు నన్ను అధికారంగా ఏదన్నా అడగలరా బిడ్డ? నా మాట ఎవరు పట్టించుకోకుండా, చెప్పేది అనుసరించకుండా ఎవరికి వారే నా దగ్గరికి రాలేరు. చెప్పి మాటలు బట్టి నా సాయి చెప్పే మాటలు వేద వాక్కని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నీకు మంచి సందేశాలు అందుతున్నాయి బిడ్డ. బాబా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ సాయి తండ్రి నీకు అండా ఉంది. అదే చెడ్డవారికైతే నేను అండగా ఉంటాను చెప్పలేదు కదా బిడ్డ. కాబట్టి ఇప్పుడు నువ్వే అర్థం చేసుకో బిడ్డ. నువ్వు వాళ్ళ పోల్చుకోవాలా వద్దా అనేది నీకు ఒకరితో పోలికేంటమ్మా? నీకు తగ్గ ఫలితం అనేది నీవు ఎప్పుడు కూడా రాసి ఉంచాను. ఎవరెవరు ఎప్పుడు ఉన్నట్టుగా వారి జీవితం అనేది ఉంటుంది. వారి బుద్ధిని బట్టి వారి కర్మఫలాలు ఉంటాయి. గుణం మంచిదైతే నీ జీవితం కూడా బాగుంటుంది. బుద్ధి మంచిదైతే వాళ్ళ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. అంటే నువ్వు ఎలాంటి దుఃఖపడాల్సిన అవసరం లేదమ్మా. మనసులో ఉండేటువంటి కష్టాలను పక్కన పెట్టేసి నిత్సా ఉత్సాహంగా ఉండు. నీ దుఃఖం త్వరలో ముగిసి వస్తుంది. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎదురు చూసింది నీకు జరుగుతాయి. ఎన్నో రోజులుగా నీకు తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డ. నా నామస్మరణ వల్ల నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీకు ఉండేటువంటి చెడంతా కూడా ఈ రోజుతోటే తొలగిపోతుంది అనుకో బిడ్డ. ఇక సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవించే నువ్వు నా ఆశీర్వాదం అయితే నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందమ్మా. ఆ సమయం అనేది తప్పకుండా ఆసనమైందని మన బాబా గారు అయితే ఈరోజు మనకి చెప్తున్నారు. మనకు అనుకున్నది అనుకున్నట్లుగా ఆనందంగా మారబోతుందని చెప్పేసి నీ కోరికలన్నీ కూడా తీరుస్తాను బిడ్డ అని చెప్పేసి బాబా గారు చెప్తున్నారండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, బాధపడితే కన్నీళ్లు పెట్టుకుంటే ఏది మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు తెరలు చెప్పు? బాధలన్నీ కూడా వాటన్నిటిని కూడా వదిలేసి ఆనందంగా ఉండు అని చెప్పి చెప్తున్నారండి.
నీకు నీ తండ్రిగా నేనున్నాను కదా, నా మీద నమ్మకం లేదా? ఒక్కసారి నన్ను చూడమ్మా. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే నీ భవిష్యత్ అంతా కూడా నా కంటి మీద కునుకు లేకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను అండగా నిలబడతాను. ఒక్కసారి నన్ను చూడు తల్లి, నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తాను బిడ్డ. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. నీకు కష్టం అనేది శాశ్వతం కాదు కదా బిడ్డ. నీకు రేపు ఈ కష్టం వదిలేసి సంతోషం ఉంటుంది. ఈరోజు ఈ దుఃఖం నువ్వు బాధ పెడితే రేపు తీపి సంతోషం నేను చేరబోతుందని అర్థం చేసుకో. సంతోషాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి అంతా కూడా ఆనందమయమే కాలమే నీ అర్థం చేసుకో అని చెప్పేసి చెప్తున్నారండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి.